వస్తూ ఉంది మండే. సో మండే ఖచ్చితంగా చేయాల్సిన పనులు ఏంటంటే, ప్రతి ఒక్కరు పిల్లలు పెద్దలు నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం చేయాలి. ఎందుకు నువ్వుల నూనె తీసుకోవాలి? అభ్యంగ స్నానం ఎందుకు చేయాలి? తలకు పట్టించుకొని బాడీకి అంతా పట్టించుకొని స్నానం చేయాలి. ఫస్ట్ దీపావళికి చేస్తాం. దీపావళి తర్వాత భోగి రోజే చేయాలి. ఎందుకంటే భోగి తర్వాత నెక్స్ట్ డే ఏంటంటే మకర సంక్రాంతి అంటాం. ఆ రోజు మనకు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. సంక్రాంతి రోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం వల్ల ఇందాక ప్రిన్సిపల్ సార్ చెప్పినట్లు సూర్యుని రేస్ ఆపోజిట్ డైరెక్షన్లో వస్తాయి. సపోజ్ ఒకవేళ వస్తున్నాయనుకోండి రేస్ సంక్రాంతి రోజు నుంచి, అంటే భోగి తర్వాత రోజు నుంచి ఆ సూర్యుని రేస్ డైరెక్షన్ చేంజ్ అవుతాయి. ఆ డైరెక్షన్ చేంజ్ అవ్వడం వల్ల ఒకటి, at the same time so హేమంత ఋతువు చలికాలం. ఈ చలికాలంలో మన బాడీలో ఉండే టెంపరేచర్కి బయట ఉండే చలికి చర్మం బాగా పగులుతూ ఉంటుంది మనకు. వీటన్నిటికీ తట్టుకోవడానికి భోగి రోజు నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం చేస్తారు. ఎందుకంటే నువ్వుల నూనెకు ఉండే మేజర్ ఏంటంటే ఏ నూనెకి లేని ఒక ప్లస్. సో నువ్వుల నూనె బాడీ అంతా పట్టించడం వల్ల సో ఓన్లీ పైన శరీరం వరకే కాకుండా లోపల కండరాల వరకు వెళ్ళి, ఆ లోపల ఎముకల వరకు వెళ్ళి ఎముకల్ని స్ట్రాంగ్గా చేస్తుంది. రెగ్యులర్గా నువ్వుల నూనె పట్టించుకొని స్నానం చేసే వాళ్ళకి జాయింట్ పెయిన్స్ రావు. సో పూర్వీకులు చేసేవాళ్ళు, రెగ్యులర్గా చేసేవాళ్ళు, వీక్లీ వన్స్ అయినా చేసేవాళ్ళు. అంతా మర్చిపోయారు కాబట్టి కనీసం అట్లా ఫెస్టివల్ టైంలోనే ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతో మనం దీపావళికి ఫస్ట్ చేస్తాం, తర్వాత భోగి రోజు చేస్తాం. సో ఖచ్చితంగా ఇంట్లో పిల్లలు పెద్దలు భోగి రోజు నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం చేయండి. రెండవది భోగి పళ్ళు. ఇందాక చిన్నపిల్లలకి పోసాం చూడండి, ఒక ఇనుప పాత్రలో మీ పేరెంట్స్ చెప్పండి ఎలా భోగి పళ్ళు పోయాలో కూడా. ఒక ఇనుప పాత్ర తీసుకోవాలి. ఇనుప పాత్ర తీసుకొని అందులో రేగిపళ్ళు వేసి రాగి నాణాలు వేయాలి. మామూలు మన ఇంట్లో ఇప్పుడు రాగి నాణాలు దొరకవు కాబట్టి మామూలు కాయిన్స్ వేస్తుంటారు. బయట షాప్లో దొరికితే ఇస్తారు రాగి నాణాలు అంటే. సో రాగి నాణాలు ఉండే ఎనర్జీ, ఆ ఇనుము నుంచి వచ్చే ఎనర్జీ ఆ పిల్లలకి దిష్టి తీయడం వల్ల, ఆ భోగి పళ్ళు పోయడం వల్ల ఆ సంవత్సరం అంతా జరిగిన కీడు చెడు దిష్టి దోషాలన్నీ పోతాయి. పిల్లలు ఖచ్చితంగా మీ పేరెంట్స్ చెప్పి పోయించుకోండి. క్రిత సంవత్సరం జరిగే దిష్టి దోషాలన్నీ పోతాయి. ఇంకా మూడవది భోగి అంటే ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పూర్వీకులు చెప్పిన ఒక అర్థం ఏంటంటే భోగికి, భోగి అంటే పాము, భోగము అంటే పడగ. దానికి చాలామంది రకరకాల మీనింగ్స్ చెప్పారు. సో కొంతమంది చెప్పిన మీనింగ్ అది. భోగి అంటే పాము, భోగము అంటే పడగ. పడగతో ఏది ఉంటుంది? పాము. పాము ఎక్కడ ఉంటుంది? పాతాళంలో, చాలా కింద. పాతాళానికి రాజు ఎవరు? బలి చక్రవర్తి. ఎలా రాజు అయ్యాడు బలి చక్రవర్తి అంటే దేనికి ఫేమస్ అయినా? దానాలు. ఒక మాట చెప్పారంటే తన ప్రాణం ఇవ్వడానికైనా కూడా రెడీ. అలా విష్ణు దేవుడు ఒక 3 వరాలు అడిగితే బలిచక్రవర్తిని, మూడో వరంలో భాగంగా బలిచక్రవర్తి తల మీద విష్ణు దేవుడు పాదం పెడతా అంటాడు. ఓకే అంటాడు. అప్పుడు మూడో వరంగా తన తల మీద విష్ణుమూర్తి బలిచక్రవర్తి తల పెట్టినప్పుడు ఆయన లోపలికి వెళ్ళిపోతాడు పాతాళానికి. ఎందుకంటే ఆయన భూమి మీద ఉన్నప్పుడు దానాలు చాలా బాగా చేసేవాడు. ఎలా అంటే ప్రజలు దేవుళ్ళని మర్చిపోయేలాగా. ఆయన భూమిని పరిపాలించినప్పుడు అంతా కూడా దేవుడు అనేవాడిని మర్చిపోయారు ప్రజలందరూ. ఏమడిగినా ఇచ్చేవాడు. సో దేవుళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మమ్మల్ని మర్చిపోతారని చెప్పేసి విష్ణుమూర్తి అందరూ విన్నవించుకోవడం వల్ల ఆయన వచ్చి ఆ 3 వరాల్లో భాగంగా చివరి వరంగా బలిచక్రవర్తి మీద తల మీద పాదం పెట్టడం వల్ల లోపలికి వెళ్ళిపోతాడు. ఎక్కడికి వెళ్తాడు ఆయన? పాతాళానికి. అక్కడ వెళ్ళినప్పటి నుంచి కూడా పాతాళానికి రాజు ఆయన ఇప్పటికీ. ముందు భూమికి రాజుగా ఉండేవాడు, ఇప్పుడు పాతాళానికి రాజు. సో పాతాళంలో ఏముంటాయి మనకు? ఇవే పాములు అంటాం. వీటందరికీ రాజు ఆయన. ఈ 3 రోజులు ఏం చేస్తాడంటే ఆయన, సో ఆ విష్ణుమూర్తి అడిగాడు, నేను అందరికీ మంచి చేశాను కదా, అడిగిన వాళ్ళకన్నా దానం చేశాను కదా, సో ఎందుకు నన్ను పాతాళానికి తొక్కేసావంటే ఒక 3 వరాలు కోరిక ఏమైనా ఇస్తా అంటాడు. ఆయన అడుగుతాడు, భోగి, సంక్రాంతి, కనుమ రోజులలో నేను భూమిని పరిపాలిస్తాను అంటాడు. సో ఇంతవరకు ఆయన పాతాళానికి రాజుగా ఉండేవాడు. ఈ 3 రోజులు భూమికి వచ్చి మిమ్మల్ని మనల్ని అందరినీ పాలిస్తాడు. సో దానికోసం ఏం చేయాలంటే ఈ 3 రోజులు దానాలు చేయాలి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఏదో ఒకటి మనకు చేతనైనంత. మనకేం శక్తి లేకపోతే నీళ్లు, మజ్జిగ, అన్నం, వాటెవర్ it may be, ఏదో ఒకటి. ఈ 3 నియమాలు మాత్రం ఇంట్లో చెప్పి అందరూ పాటించండి. ఖచ్చితంగా మనం అనుకునే ప్రతి పని, సో పిల్లల ఎడ్యుకేషన్ కావచ్చు, 10th class వాళ్ళ ఎగ్జామ్స్ కావచ్చు, హెల్త్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఈ సంవత్సరం అంతా మనం అనుకునే ప్రతి పని నిర్విఘ్నంగా జరగాలంటే ఈ 3 పనులు ఖచ్చితంగా చేయండి. మొదటి నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం, సో రెండవది భోగిపళ్ళు, మూడవది దానాలు. ఈ 3 చేయడం ద్వారా ఈ సంవత్సరం అంతా కూడా మీరు అనుకునే ప్రతి పని ఎక్కడ విఘ్నం లేకుండా జరుగుతుందని ఆశిస్తున్నాను. Thank you, thank you అన్న.